Hello friends, welcome back to my channel. Friends, మా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే నర్మదా సాగర్ ఇద్దరూ ఒంటరిగా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక సాగర్, నర్మదా, నాకు గవర్నమెంట్ జాబ్ వస్తుందని ఎంతో ఆశపడ్డావు, కానీ నువ్వు కన్న కలల్ని నిజం చెయ్యలేకపోయాను. నీ తల్లిదండ్రులకి నిన్ను దూరం చేశాను, అది తలుచుకుంటే చాలా బాధగా ఉంది అని సాగర్ అనగానే అప్పుడు నర్మదా, చూడు సాగర్, ఒక్కసారి ఎగ్జామ్ రాయగానే అంతా అయిపోయిందని అనుకోవద్దు, మళ్ళీ రాయొచ్చు, ఆ ఎగ్జామ్లో నువ్వు పాస్ కావచ్చు, గవర్నమెంట్ జాబు సాధించొచ్చు, ఎందుకలా నర్వస్ పడతావు అని చెప్పి నర్మదా సాగర్ మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలోనే నర్మదా కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. అది చూసిన సాగర్ ఒక్కసారి స్టన్ అవుతాడు. నర్మదా, నర్మదా, లే నర్మదా అని సాగర్ అమ్మ, నాన్న, ప్రేమ అని పిలుస్తూ ఉంటాడు. ఇక ఆ మాటలు విన్న వేదవతి, రామరాజు అందరూ కూడా అక్కడికి వస్తారు. ఇక వేదవతి నర్మదని ఆ పరిస్థితుల్లో చూసి ఒక్కసారే షాక్ అవుతుంది. ఒరే, ఏం జరిగిందిరా, నర్మద కింద పడిపోయిందేంట్రా అని వేదవతి అనగానే అప్పుడు సాగర్, ఏంటోమ్మా మేమిద్దరం మాట్లాడుకుంటూనే ఉన్నాం, ఇంతలోనే నర్మద కళ్ళు తిరిగి కింద పడిపోయింది, ఏం జరిగిందో నాకు అర్థం కావడం లేదమ్మా, చాలా భయంగా ఉంది అని సాగర్ అనగానే ఇక వేదవతి, ఒరే తర్వాత చూద్దాం, ముందు నర్మదని హాస్పిటల్కి తీసుకువెళ్దాం పదండిరా అని వేదవతి అనగానే అప్పుడు సాగర్ సరేనమ్మా అని అంటాడు. ఇక ధీరజ్, అన్నయ్య నేను మన ఫ్యామిలీ డాక్టర్కి ఫోన్ చేశాను, తను వస్తుందంట, వదినని లోపలికి తీసుకువెళ్దాం పదండి అని చెప్పి ఇక అందరూ కలిసి నర్మదని లోపలికి తీసుకువెళ్తారు. ఇక ఇంతలోనే డాక్టర్ అక్కడికి వస్తుంది. ఇక డాక్టర్కి సాగర్ జరిగిన విషయం మొత్తం కూడా చెప్తాడు. అప్పుడు డాక్టర్, చూడండి నేను చూసుకుంటాను, మీరేమి కంగారు పడకండి అని చెప్పి డాక్టర్ లోపలికి వెళ్తుంది. ఇక నర్మదని చూసి మీరు ఇక చాలా సంతోషపడుతూ ఉంటుంది. వెంటనే బయటికి వచ్చి, చూడండి తన గురించి మీరు ఏమీ కంగారు పడొద్దు, తనకేమీ కాలేదు, చూడు మీరు నానమ్మ తాతయ్య కాబోతున్నారు అని డాక్టర్ చెప్పగానే ఆ మాటలు విన్న వేదవతి రామరాజు చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక శ్రీవల్లి మాత్రం ఒక్కసారి షాక్ అవుతుంది. ఇదేంటి, ఈ ఇంటికి మొదటి వారసుని నేనే ఇవ్వాలనుకున్నాను, కానీ ఈ ప్రేమ ఇవ్వడమేంటి, ఇలా జరిగిందేంటి అని శ్రీవల్లి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక సాగర్ కూడా నర్మద తల్లి కాబోతున్నందుకు అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక వేదవతి, ఒరేయ్ సాగర్, నర్మదకి కళ్ళు తిరిగాయంటే ఎందుకా, నేను ఎందుకు అని చాలా కంగారు పడ్డాన్రా అనగానే అప్పుడు రామరాజు, వేదవతి, ఈ ఇంటికి మనకు వారసుడు రాబోతున్నాడు, నాకు మాత్రం చాలా సంతోషంగా ఉంది. ఈ ఇంట్లో చిన్నపిల్లలతో కలకలలాడుతూ ఉంటే చూడాలనిపిస్తుంది. నువ్వు నేను తాతయ్యలం కాబోతున్నాం, తట్టుకోలేకపోతున్నాను బుజ్జమ్మ అని రామరాజు చాలా సంతోషపడుతూ ఉంటాడు. అది చూసిన శ్రీవల్లి, అమ్మో అమ్మో, మావయ్య అత్తయ్య ఇక నర్మదనే ప్రేమగా చూసుకుంటారు, నన్ను మాత్రం చూసుకోరు, లేదు ఇలా జరగకూడదు అని చెప్పి ఇక శ్రీవల్లి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రామరాజు, వేదవతి, సాగర్ అందరూ కూడా చాలా సంతోషంగా నర్మదతో గడుపుతూ ఉంటారు. ఇక శ్రీవల్లి తన గదిలోకి వెళ్ళి ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇదేంటి, ఈ నర్మద తల్లి కావడమేంటి, లేదు అలా జరగకూడదు, అలా జరగనివ్వను, ఇస్తే నేనే ఈ ఇంటికి మొదటి వారసునివ్వాలి, ఆ నర్మద ఇవ్వడమేంటి అని చెప్పి ఇక శ్రీవల్లి ఆలోచిస్తూ వెంటనే తన ఫోన్ తీసి భాగ్యంకి ఫోన్ చేస్తుంది. శ్రీవల్లి నుండి ఫోన్ రావడంతో భాగ్యం, అమ్మో మళ్ళీ ఈ అమ్మడేంటి ఫోన్ చేస్తుంది, మళ్ళీ ఏం టెన్షన్ పెడుతుందో ఏమో అని చెప్పి భాగ్యం ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటమ్మడు ఏం జరిగిందే అని భాగ్యం అనగానే శ్రీవల్లి చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ, అమ్మ అంతా అయిపోయిందే, మన కొంపం మునిగిపోయింది, ఇక ఈ ఇంట్లో నన్ను ఎవరూ లెక్క చేయరే అని శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. అప్పుడు భాగ్యం, ఏంటమ్మడు అలా మాట్లాడతావు, ఏం జరిగిందో ముందు అది చెప్పు అనగానే ఇక శ్రీవల్లి, అమ్మ ఆ నర్మద తల్లి కాబోతుంది, అందరూ నర్మదని చాలా ప్రేమగా చూసుకుంటున్నారు, అత్తయ్య మావయ్య మాత్రం తన గురించే మాట్లాడుకుంటున్నారు, నన్ను ఎవరు పట్టించుకోవడం లేదు అని శ్రీవల్లి అనగానే భాగ్యం ఒక్కసారి స్టన్ అవుతుంది. ఏంటే నర్మద తల్లి కావడమేంటి, ఏం మాట్లాడుతున్నావు, అయితే గీతే నువ్వే కావాలి, ఆ ఇంటికి వారసుని నువ్వే ఇవ్వాలి, ఆ నర్మద ఇవ్వకూడదే, అలా అయితే ఆ ఇంటి పెత్తనం ఆ ఆస్తి మన సొంతం కాదే అని భాగ్యం అనగానే అప్పుడు శ్రీవల్లి, ఎలా అమ్మా ఆ నర్మదని డాక్టర్ ఇప్పుడే చూసి వెళ్ళింది అని శ్రీవల్లి అంటుంది. ఇక భాగ్యం, లేదమ్మా ఆ నర్మద తల్లి కాకూడదు, ఎలాగోలా నర్మదని తల్లి కాకుండా చెయ్యాలి, చూడు రేపు ఉదయాన్నే నేనక్కడికి వస్తాను అని చెప్పి ఇక భాగ్యమనగానే అప్పుడు శ్రీవల్లి సరే అమ్మా అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక రామరాజు, వేదవతి, సాగర్ అందరూ కూడా నర్మద దగ్గరే కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ప్రేమ, అక్క చాలా thanks అక్క, నువ్వు తల్లి కాబోతున్నందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉందక్క అని చెప్పి అందరూ అనుకుంటారు. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఇక నర్మద నిద్ర లేకపోవడంతో ఇక వేదవతి, ఏంటి శ్రీవల్లి నర్మదకి కాఫీ ఇచ్చావా, టిఫిన్ పెట్టావా అని అంటూ ఉంటే అప్పుడు శ్రీవల్లి చాలా కోపంతో, ఇదేంటి అది తల్లి కాబోతుంటే దానికి సేవలు నేను చేయవలసి వస్తుంది అని అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే భాగ్యం ఇంటికి వస్తుంది. భాగ్యంని చూసిన వేదవతి, వదిన ఇప్పుడేనా అనగానే అప్పుడు భాగ్యం, అదేంటొదినా నర్మద తల్లి కాబోతుందన్న విషయం మాట మాత్రమైనా చెప్పలేదు అనగానే ఇక వేదవతి, లేదొదినా ఇంకా ఎవరితోనూ చెప్పలేదు అని చెప్పి ఇక అనుకుంటూ ఉండగా ఇంతలోనే వేదవతి కాఫీ తీసుకొని నర్మద దగ్గరికి వెళ్తుంది. ఇక శ్రీవల్లి మాత్రం, అమ్మ మన రూమ్లోకి వెళ్దాం పదా అని చెప్పి భాగ్యంని తీసుకొని తన గదిలోకి వెళ్తుంది. ఇక భాగ్యం ఏంటమ్మా అనగానే అప్పుడు శ్రీవల్లి, ఎలా అమ్మా ఆ నర్మదని తల్లి కాకుండా చెయ్యాలి, నువ్వేదో ప్లాన్ చెప్తానన్నావు కదా అనగానే అప్పుడు భాగ్యం, సరేనమ్మా చూడు ఈరోజు రాత్రి అందరూ పడుకున్న తర్వాత ఆ ప్లాన్ చెప్తాను అనగానే ఇక అందరూ కూడా టిఫిన్ చేసి ఎవరి పనిలోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక సాయంత్రం అవుతుంది. అందరూ భోజనం చేసి ఎవరు గదిలోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక వేదవతి మాత్రం, అమ్మ శ్రీవల్లి కాస్త నర్మదకి పాలివ్వమ్మా అనగానే అప్పుడు శ్రీవల్లి, సరే అత్తయ్య ఇస్తాను, ఇయ్యక చేస్తానా అని చెప్పి శ్రీవల్లి కిచెన్లోకి వచ్చి పాలు గ్లాస్లో తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇంతలోనే భాగ్యం శ్రీవల్లికి ఎదురుగా వచ్చి, పిచ్చిదానా ఇలా ఇవ్వడమేంటే అని చెప్పి ఇక భాగ్యం తన దగ్గర ఉన్న కొన్ని ట్యాబ్లెట్స్ని ఆ పాలల్లో కలుపుతుంది. ఇక శ్రీవల్లి వెళ్ళి ఇవ్వమ్మా అనగానే ఇక శ్రీవల్లి ఆ పాలు తీసుకువెళ్ళి నర్మదకిస్తుంది. ఇక నర్మద ఆ పాలు తాగుతుంది. శ్రీవల్లి అక్కడి నుంచి వస్తూ నర్మద వైపు చూస్తూ, నర్మద ఈ ఇంటి వారసునికి నువ్వు ఇవ్వాలనుకున్నావు, కానీ అది నాకు నచ్చలేదు, ఇస్తే గిస్తే నేనే ఇవ్వాలి అని చెప్పి ఇక చాలా కోపంగా అక్కడి నుంచి బయటికి వస్తుంది. ఇక కాస్త సేపు కాగానే నర్మద కడుపులో స్టార్ట్ అవ్వడంతో, ఇదేంటి కడుపులో నొప్పిగా ఉందేంటి, ఏం జరిగి ఉంటుంది అని చెప్పి నర్మద మెలకలి తిరుగుతూ అత్తయ్య, సాగర్, ప్రేమ అని పిలుస్తూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న సాగర్, నర్మద ఏం జరిగింది, ఏమైంది అని అంటూ ఉంటే అప్పుడు నర్మద సాగర్ కడుపులో నొప్పిగా ఉంది, తట్టుకోలేకపోతున్నాను, చచ్చిపోతాననిపిస్తుంది అని నర్మద అనగానే ఇక సాగర్ చాలా భయపడుతూ అమ్మ, నాన్న, ప్రేమ అని పిలుస్తూ ఉంటాడు. ఇంతలోనే అందరూ అక్కడికి వస్తారు. ఇక వేదవతి, ఒరే సాగర్, నర్మదకి ఏం జరిగిందిరా అనగానే అప్పుడు సాగర్, అమ్మ నర్మదకి కడుపులో బాగా నొప్పిగా ఉందంట, ఏం జరిగిందో అర్థం కావడం లేదు, పదమ్మ హాస్పిటల్కి తీసుకువెళ్దాం అని చెప్పి అందరూ కలిసి నర్మదని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత వేదవతి, డాక్టర్ నా కోడలికి ఏం జరిగిందో కాస్త తొందరగా చూడండి, మీకు దండం పెడతాను, ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు అని వేదవతి అనగానే అప్పుడు డాక్టర్, అదేంటండి అలా మాట్లాడతారు అని చెప్పి ఇక నర్మదని ఐసీయూలోకి తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక నర్మదకి చాలా నొప్పిగా ఉండడంతో డాక్టర్ నర్మదకి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాడు. ఇంతలోనే డాక్టర్ బయటికి వస్తాడు. ఇక డాక్టర్ని చూసిన వేదవతి మాత్రం వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి, డాక్టర్ ఇప్పుడు నా కోడలికి ఎలా ఉంది, తనకేమీ పర్వాలేదు కదా అనగానే అప్పుడు డాక్టర్, చూడమ్మా నర్మద ఇప్పుడు సేఫ్గానే ఉంది, కానీ తన కడుపులో బిడ్డ పరిస్థితే చెప్పలేము అనగానే వేదవతి ఒక్కసారి స్టన్ అవుతుంది. డాక్టర్ ఏం మాట్లాడుతున్నారు, మీకు దండం పెడతాను, మీ కాళ్ళు పట్టుకుంటాను, కానీ నా ఇంటి వారసుని మాకు దూరం చేయొద్దు, ఎలాగైనా నా బిడ్డని బ్రతికించండి అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు డాక్టర్, చూడమ్మా ఆమె రాత్రి తీసుకున్న ఆహారంలో ఏదో కలిసింది, అందుకే తనకిలా జరిగింది, కాస్త లేట్ అయి ఉంటే తను అమ్మతనానికి దూరమై ఉండేది అని డాక్టర్ చెప్పగానే ఆ మాటలు విన్న వేదవతి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇక వెంటనే, ఏంటి డాక్టర్ మీరు చెప్పేది, మా ఇంట్లో ఆహారంలో ఏదో కలవడమేంటి? లేదు డాక్టర్ అనగానే అప్పుడు డాక్టర్, నిజం రామరాజు గారు, నేను చెప్పేది నిజం, తను తిన్న ఆహారంలో ఏదో కలిసింది అనగానే ఇక రామరాజు వేదవతి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఎవరు చేశారు మన ఇంట్లో ఇలా చేయడమేంటి, అసలు నర్మదకి రాత్రి పాలిచ్చింది శ్రీవల్లి, శ్రీవల్లి ఏం చేస్తుంది అని వేదవతి అనగానే అప్పుడు ప్రేమ, అత్త ఆ శ్రీవల్లి ఏదైనా చేస్తుంది, ఇన్ని రోజులు శ్రీవల్లి గురించి మీతో నిజం చెప్పలేదు, అసలు అమూల్యాని విశ్వాకి పెళ్లి చేయాలని చూసింది, అంతేకాకుండా నా నగలు దాచిపెట్టి ఆ నేరాన్ని బాబాయ్ మీద నెట్టేసింది, ఇప్పుడు నర్మదక్క బిడ్డని చంపబోయి ఆ నేరం మన మీద వెయ్యాలని చూసింది, చూడత్త అసలు దీనికంతటి కారణం ఆ శ్రీవల్లినే అని ప్రేమ అనగానే అప్పుడు వేదవతి, ఏయ్ ఏం మాట్లాడుతున్నావే, శ్రీవల్లి ఇలా చేయడమేంటి అనేసరికి అప్పుడు ప్రేమ, చూడత్తా, ఇప్పుడు నేను చెబితే నమ్మడం లేదు కదా, మన ఇంట్లో ఉన్న ఆ సీసీ కెమెరాని ఓపెన్ చేసి చూస్తే ఆ శ్రీవల్లి గురించి నిజం తెలిసిపోతుంది అని చెప్పి ప్రేమ అనగానే అప్పుడు రామరాజు, చూడు వేదవతి, వెంటనే మనం ఇంటికి వెళ్ళి ఆ సీసీ ఫుటేజ్ని ఓపెన్ చేసి చూద్దాం పద అని చెప్పి రామరాజు, వేదవతి, ప్రేమ అందరూ కూడా తన ఇంటికి వెళ్తూ ఉంటారు. ఇక అది విన్న శ్రీవల్లి ఒక్కసారి షాక్ అవుతుంది. ఇదేంటి, ఇంట్లో సీసీ కెమెరా ఉందా? ఇప్పుడు నేను నర్మదకి రాత్రి పాలల్లో ఆ టాబ్లెట్స్ కలిపి ఇచ్చానని తెలిస్తే మావయ్య నా ప్రాణం తీసేస్తాడు, ఇక నా జీవితమే నాశనమైపోతుంది అని శ్రీవల్లి కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఇంతలోనే రామరాజు ఆ ఇంట్లో ఉన్న సీసీ ఫుటేజ్ని ఓపెన్ చేస్తూ ఉంటాడు. ఇక ఆ ఫుటేజ్లో శ్రీవల్లి నర్మదకి పాలు తీసుకువెళ్తూ ఉంటే ఇంతలోనే భాగ్యం అక్కడికి వచ్చి ఆ పాలెల్లో టాబ్లెట్ వేయడం అంతా ఆ సీసీ ఫుటేజ్లో రికార్డ్ అయి ఉంటుంది. ఇక అది చూసిన రామరాజు, వేదవతి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక వెంటనే వేదవతి శ్రీవల్లి చెంప పగలగొడుతుంది. ఛీ, నువ్వసలు ఆడదానివేనా? ఒక నర్మద జీవితాన్ని నాశనం చెయ్యాలని చూస్తావా? నీకు ఏ అన్యాయం చేసిందని? అయినా ఆడపిల్ల చేయవలసిన చేతలేనా ఇవి అని చెప్పి ఇక వేదవతి, చూడు, నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, ఎక్కడో బయట ఉండవలసిన నా శత్రువులు ఇంట్లో నా మనుషుల్లాగే ఉండడం నేను తట్టుకోలేకపోతున్నాను. ఒరేయ్ చందు, వెంటనే శ్రీవల్లిని మెడ పట్టుకొని బయటికి గెంటేయ్ అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, ఇలాంటి వాళ్ళు బయట ఉన్న చాలా ప్రాబ్లం, ఇది కాకుండా ఇంకోటి చేస్తారు, అసలు ఈ శ్రీవల్లిని పోలీసులకి పట్టిస్తే బాగుంటుంది అని చెప్పి రామరాజు అనగానే ఇక శ్రీవల్లి, మావయ్య ప్లీజ్ నీకు దండం పెడతాను, మీ కాళ్ళు పట్టుకుంటాను, నన్ను అరెస్ట్ చేయించొద్దు, బుద్ధి తక్కువై చేశాను అని శ్రీవల్లి అంటూ ఉంది. ఇక చందు, చూడు, ఇన్ని రోజులు నువ్వు ఎంతో మంచిదానివనుకున్నాను, మాయ మాటలు చెప్పి మోసం చేస్తావని అస్సలు అనుకోలేదు. ఇక ఒక్క నిమిషం కూడా నువ్వు నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పి ఇక చందు శ్రీవల్లి మెడపట్టుకొని బయటికి గెంటేస్తూ ఉంటాడు. ఇక అది చూసిన ప్రేమ చాలా కోపంతో, చూడు, ఇంకొకసారి ఈ ఇంటి గడప దొక్కావంటే నీ ప్రాణం తీయడానికి కూడా వెనకాడను అని ప్రేమ అంటుంది. ఇక అది విన్న శ్రీవల్లి కోపంతో రగిలిపోతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక శ్రీవల్లి అలా కన్నీళ్లు పెట్టుకుంటూ బాధపడుతూ భాగ్యం ఇంటికి వెళ్తుంది. అది చూసిన భాగ్యం, ఏంటమ్మడు ఏం జరిగింది, ఇక్కడికి వచ్చావేంటి అని అంటూ ఉంటే అప్పుడు శ్రీవల్లి, ఇంకా ఏం జరగాలి, మన గురించి నిజం తెలిసిపోయింది, నర్మద విషయంలో చేసిన విషయం మొత్తం తెలుసుకున్నారు, అందుకే నన్ను మెడ పట్టుకొని బయటికి గెంటేశారు అనగానే ఇక భాగ్యం ఎలా అమ్మడు, ఎలా తెలిసిపోయింది అనేసరికి ఇక చూసావా మమ్మీ, అసలు ఇంట్లో సీసీ కెమెరా ఉంది, అది చూడకుండా మనం నర్మద విషయంలో ఇలా తప్పు చేశామని అందరికీ తెలిసిపోయింది. ఆ సీసీ ఫుటేజ్ ద్వారానే మన నిజ స్వరూపం తెలిసిపోయి ఇక నన్ను బావ మెడపట్టుకొని బయటికి గెంటేశాడు. ఇదంతా నీ వల్లే, నీ వల్లే నా జీవితం నాశనమైపోయింది, నా భర్త నుండి శాశ్వతంగా విడిపోయాను అని చెప్పి శ్రీవల్లి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక రామరాజు, ఒరే చందు, శ్రీవల్లి ఎంతో మంచిదనుకొని తననిచ్చి నీకు పెళ్లి జరిపించాను, కానీ తను ఇలా మోసం చేస్తుందని అస్సలు ఊహించలేకపోయాన్రా, నన్ను క్షమించు అని చెప్పి రామరాజు అంటూ ఉంటే అప్పుడు చందు, నానా ఆ శ్రీవల్లి ఆ భాగ్యం ద్వారా నేను కూడా మోసపోయాను, కానీ ఇక జన్మలో శ్రీవల్లిని క్షమించకూడదు, ఈ ఇంటికి తీసుకురావద్దు అని చెప్పి ఇక చందు అనగానే వేదవతి, ఒరేయ్ అసలు ఆ శ్రీవల్లికి విడాకులు ఇప్పించాలి, దానికి విడాకులు ఇస్తేనే బుద్ధొస్తుంది అని వేదవతి అంటుంది. ఈ విధంగా నర్మదని తల్లి కాకుండా చెయ్యాలని చూసిన భాగ్యం శ్రీవల్లి నిజం తెలుసుకొని చెంప పగలగొట్టిన వేదవతి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.